శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి సెప్టెంబర్ 15 సోమవారం ఈరోజు ఎలా వీరికి గుండె ఆగినంత షాకింగ్ సంఘటన జరగబోతుందో తెలుసుకోబోతున్నాం. ఈ సంఘటన సాధారణంగా వినిపించినది, కానీ నిజమేగా అనిపించేలాగా కూడా మనం పూర్తిగా కూడా ఉండేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తులారాశి వారు ఎప్పుడూ కూడా చాలా సమతౌల్యంగా ఉండాలి, చాలా ప్రశాంతంగా ఉండాలి, చాలా అనుకువగా ఉండాలి అనుకునేటువంటి ఆలోచన కలిగి వారు. ఇది జీవితంలో ఒక కొత్త అధ్యయనం కూడా నిలబడేటువంటి అవకాశంగా కూడా నిలబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున వీరికి జరిగేటువంటి అవకాశాలు, వీరికి వెళ్ళేటువంటి పనులు మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేయగలిగేటువంటి ఘట్టం అయి ఉండవచ్చు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి పాయింట్ కూడా మీకు వివరించి చెప్తాను. కాబట్టి ముఖ్యంగా చూస్తే తులారాశి వారికి సమతుల్యత, న్యాయము అత్యంతంగా ఇష్టపడేటువంటి వ్యక్తులు. వారు నిజానికి చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. తమ అభిప్రాయాలను నెమ్మదిగా ఆచిచూచి వ్యక్తం చేస్తారు. మరియు ఇతరుల యొక్క హక్కుల పరిరక్షణ కూడా ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. అలాగే ప్రేమ సంబంధించినటువంటి విషయాల్లో కూడా చాలా ఇష్టం చూపిస్తారు. కానీ కొంచెం ఆవేశం, కొంచెం అనుమానం కూడా కొంచెం వీరికి ఉంటాయి. ఉదాహరణతో చెప్పాలంటే ఇప్పుడు మీరు తులారాశి వారు అయింటే ఒక తులారాశి వ్యక్తి ఉన్నాడనుకోండి, ఆ వ్యక్తికి కొత్త పరిచయాన్ని చాలా ఆత్మీయంగా గ్రహిస్తుంది. ఎంతో విశ్వాసంతో కలిసి పనిచేస్తాడు. కానీ ఆ వ్యక్తి ఒకసారి చిన్న మాట నమ్మకాన్ని చీల్చేసినప్పుడు ఆ లోతైన మాయాజాలం ఒక్కసారిగా బిగుసుకుపోతుంది. కాబట్టి ఇది తులారాశి వారికి ప్రస్తుత ఆర్థిక ఒత్తిడులు మరియు కుటుంబ సంబంధాలలో అస్పష్టతగా ఉంటుంది. ఉద్యోగంలో అనిశ్చితం వంటి సందర్భాలు ఏర్పడబోతున్నాయి. కొత్తగా ప్రేమ సంబంధాలు పెంపొందించేటువంటి ప్రయత్నాలు కూడా ఉన్నవారు కూడా ఉన్నారు. ఒక వ్యక్తి అంటే స్త్రీ కారణంగా మరి మీ జీవితంలో పరిణామాలు జరుగుతాయని గ్రహిస్తున్నారు, కానీ స్పష్టత రావట్లేదు. ఉదాహరణకి ఏంటంటే తులారాశి వారిలో ఉండేటువంటి మహిళ ప్రస్తుతం ప్రేమికురాలిగా సంబంధాన్ని గట్టిపడాలని ప్రయత్నిస్తుంది. కానీ అనుకోని ఆ మహిళ చెప్పినటువంటి మాటల వల్ల ఆ వ్యక్తికి సన్నని అనుమానం కూడా అనిపిస్తుంది. అదే ఈరోజు వీరికి గుండె ఆగినంత పని చేసేటువంటి కారణాలుగా నిలబడబోతుంది. ఏంటంటే ఆకస్మికంగా ఆ స్త్రీ కాల్ చేసి నీ మనసులో దాచుకున్న విషయం బయటపెడుతున్నా అని చెప్తుంది. ఇది తులారాశి వారి వ్యక్తికి భారీ షాక్. ఉదాహరణకు మనసులో చాలా కాలంగా నిదానంగా దాచుకున్న ప్రేమ ఒకసారిగా కలిసి స్నేహితురాళ్ళు అనుకోకుండా బయటపెడితే గుండె గట్టిగా కొట్టుకోవడం ఒక్కోసారి ఒక వేగంగా పనిచేస్తూ ఉంటుంది. ఆసక్తికర విషయం ఏంటంటే ఈరోజు శుక్ర, చంద్ర, రాహు ప్రభావాల వల్ల ఈ సమాచారం బయటపడుతుందనే అవకాశం కూడా ఉంది. మరియు శని గమనిస్తున్న పరిస్థితులు కూడా ఈ సంఘటనకి మూల కారణమే. ఇది కూడా మీరు గమనించాలి.
మరి ఆ స్త్రీ ఎవరు? మరి ఆ స్త్రీ ఎవరై ఉంటారు అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే ఆ స్త్రీ ఎవరు కావచ్చు అంటే ప్రియమైన అమ్మాయి కావచ్చు, లేదా మీ స్నేహితురాలు కావచ్చు, మరి ఆఫీసులో ఉన్నటువంటి సీనియర్ స్త్రీ కావచ్చు, ప్రస్తుతం లేదా పాత ప్రేమికురాలు కూడా అయి ఉండొచ్చు. కొన్నిసార్లు ఎవరూ లేని, ఎవరు అనుకోని వ్యక్తి నుంచి కూడా రావచ్చు. అపరిచిత నెంబర్ నుండి కూడా మీకు కొద్దిగా కాల్స్ రావచ్చు. ఉదాహరణకి తులారాశిలో ఒక వ్యక్తి దూరంగా ఉన్నటువంటి స్నేహితురాలు ఆకస్మికంగా కాల్ చేసి నీ ప్రేమికురాలు నీ గురించి చెడుగా చెప్తుందని చెప్పడం. మరి ఉద్యోగంలో ఉన్నటువంటి సీనియర్ మహిళ ఒక అసహజ వాక్య చెబుతుంది, నీ నమ్మకమైనది కాదని మేము, నువ్వు నమ్మదగిన వాడివి కాదని మేము అనుకుంటున్నాం అని చెప్పడం. ఇది వారికి గుండె ఒక్కసారిగా వేగాన్ని పెంచుతుంది. మరి ఆ స్త్రీ కూడా ఏం చెప్తారు, మరి ఏం చేస్తారంటే ఒక పెద్ద రహస్యం బయట పెడతారు. గతంలో మిమ్మల్ని నమ్మినటువంటి చెప్పినటువంటి ఒక విషయం ఇప్పుడు బయట పెడతారు. మరి ఒక ప్రాథమిక అభిప్రాయం ప్రస్తుతానికి మారిపోయినట్లుగా కూడా చెబుతారు. మరి నిన్ను నీ గురించి మాకు తెలుసుకున్నటువంటి మనసులో ఉన్నటువంటి ఒక వ్యతిరేక ఆలోచన, నీ మదిలో దాచిపెట్టిన అభిమానం ఇది తులారాశి వారి వ్యక్తికి భారీగా అతి భారీ షాక్గా నిలబెట్టుకుంటుంది. అలాగే ఈరోజు ఒక అజ్ఞాత స్త్రీ మీకు కాల్ వచ్చినప్పుడు ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త తలంపు కూడా కలగవచ్చు అని కూడా మీరు గమనించాల్సి. ఈ పరిస్థితి జరిగేటువంటి ముఖ్య కారణాలు ఎందుకంటే శుక్రగ్రహము ప్రభావం వల్ల మీకు ప్రేమ సంబంధాలలో కూడా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. మరియు చంద్రగ్రహ ప్రభావం వల్ల కూడా మీ మనసుకు అలజడి కలిగిస్తుంది. మరియు రాహు ప్రభావం వల్ల కూడా అపరిచిత పరిస్థితులలోకి వెలుగులోకి రావడం జరుగుతుంది. ఉదాహరణకి సెప్టెంబర్ 15 చంద్రుడు ప్లస్ శుక్రుడు ప్లస్ ఆ రాహువు సంయోగ కారణంగా మరియు వీరికి ఎవరైతే ఉన్నారో తులారాశి వ్యక్తులకు మనసులో దాచుకున్నవి బయట పెడుతున్నాయి. మరి ఆ విషయాల వల్ల మీకు లాభాలా మరి నష్టాలు కూడా ఇప్పుడు చెప్తాను. వాటి వల్ల లాభాలు ఏంటంటే ఆ విషయం తెలుసుకున్న సమస్య ముందుగానే పరిష్కరించుకోవడం మీకు లాభమైన పనే. తప్పు వ్యక్తులను గుర్తించడం కూడా మీకు ఉపయోగమే. మరి సంబంధాలు సరిచేసుకోవడం కూడా మంచి అవకాశం దక్కుతుంది. దీనివల్ల మీకు నష్టాలు ఏంటంటే మానసిక ఒత్తిడి పెరుగుతుంది, మరియు సంబంధ విభేదాలు అపార్థాలు వస్తాయి. మరియు ముందస్తు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా కొన్ని తప్పులు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు తులారాశి వారికి ఒక వ్యక్తికి ప్రేమ విషయంలో సమాచారం బయటపడుతున్న తర్వాత భయంతో భార్యను తప్పుగా అనుమానించడం కూడా జరుగుతుంది. కుటుంబంలో గొడవలు పెరుగుతాయి. అలాగే ఫ్యామిలీలో ఇబ్బందులు, సమస్యలు పెరుగుతాయి. ఈరోజు మీకు వేగంగా కొట్టుకోవడం వల్ల గుండె మనశ్శాంతి లేకుండా ఉంటుంది. ఇలాంటి సమయంలోనే మీరు చాలా జాగ్రత్తలు పాటించాలి. వాటి గురించి కూడా ఇప్పుడు చెప్తాను మీకు.
మరి పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఏంటంటే, శాంతంగా తులారాశి వారు ఆచిచూచి అడిగేసి మాట్లాడాలి. అలా మాట్లాడితేనే మీకు ఒక విజయం కనిపిస్తుంటుంది. మరి ఎక్కడి నుంచో వస్తుంది వాస్తవంగా తెలుసుకోండి. చాలామంది ఎవడో చెప్పిన విషయాలు కూడా నమ్మి ఇటు మీ విషయంలో, మీ కుటుంబంలో కొన్ని అలజడులు సృష్టించుకుంటున్నారు. కానీ అవి నిజమా అబద్ధమా అనేది మీరు వాస్తవంగా గ్రహించాలి, అంతేగాని తొందరపడకూడదు. ప్రతీదీ నమ్మకంగా గమనించండి, ముందుగా నిర్ధారించుకోండి. నమ్మకమే ముఖ్యం. నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే ఏ పనైనా మీరు చేస్తే విజయం. భయంతో అస్సలు స్పందించకండి. భయం ఉన్నప్పుడు అవసరమైతే ఒక అరగంట ఆగి, లేదా ఒక గంట ఆగి ప్రశాంతంగా కూర్చొని, లేదా ఎవరి సలహాను తీసుకొని, లేదా ఒక 10 నిమిషాలు కూర్చొని తర్వాతే ఆలోచించండి. అప్పుడు మృదువైన మాటలు మీకు వస్తాయి. ఆ మృదువైన మాటలతో ఎదుటివారిని మాట్లాడి ముగ్ధులను చేసుకోవచ్చు. మరియు ఆధ్యాత్మిక సాధన చాలా అవసరం. ఇందులో ముఖ్యంగా మీరు చూస్తే సూర్య నమస్కారాలు చేయాలి. కుదిరితే సోమవారం శివునికి అభిషేకం, మంగళవారం హనుమాన్ చాలీసా చేయడం కూడా మంచిది. ఇదంతా ఉదాహరణకి ఏంటంటే, ఒక తులారాశి వ్యక్తికి కాల్ విన్న వెంటనే స్పందించకుండా ముందుగా ఆ వ్యక్తిని పిలవడం, ఆ సమాచారం నిజమో అబద్ధమో తెలుసుకోవడం, తగిన చర్యలు తీసుకోవడం మీకు మరింత ఉపయోగకరంగా ఉంటుంది. ఇక మనం చూస్తే ఫైనల్గా తులారాశి వారికి సెప్టెంబర్ 15 సోమవారం నాడున ఒక ప్రత్యేకమైనటువంటి రోజు ఇది ఈరోజు. ఎందుకంటే ఒక స్త్రీ వల్ల గుండె ఆగినంత షాకింగ్ పని జరగబోతుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యయనం కూడా ప్రారంభం కావచ్చు. ఇది ఒక పాఠం కూడా కావచ్చు. మీరు శాంతంగా ఆలోచించి ఆచిచూచి జాగ్రత్తగా వ్యవహరిస్తే తప్పు దారి పట్టకుండా సరిగ్గా ముందుకు సాగవచ్చు. ఈ రోజు జాగ్రత్తగా గడిపితే భవిష్యత్తులో అనేక లాభాలు మీ ఎదుట నిలుస్తాయి. కాబట్టి మీకు మరింత అత్యద్భుతంగా నిలబడేటువంటి సమయాలు కానీ, రాబోయేటువంటి గడియలు కానీ కూడా మంచిగా నిలబడుతున్నాయి. కాబట్టి ఈ సమయంలోనే మీరు ప్రతి పని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక చూస్తే ఫైనల్గా తులారాశి వారు ఏంటంటే ఎప్పుడు చూసినా కూడా అన్ని విధాలుగా ఉంటారు కాబట్టి, అన్నిట్లలో ఉంటారు కాబట్టి, మరి వీరికి అన్ని విషయాల్లో కూడా నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, చికాకులు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఇది వీరికి జాగ్రత్తగా ఉంటేనే మంచిది. మీ జీవితంలో మార్చేటువంటి పాఠం మళ్ళీ మలుపులోకి తీసుకొచ్చే ప్రమాదం కావచ్చు. మీరు శాంతంగా ఉంటేనే మంచిది. ఈరోజు కొంచెం పెద్ద లాభంగా లేకపోవచ్చు, కానీ ప్రశాంతంగా ఉండండి మంచిది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కూడా కామెంట్ చేయండి. మరియు మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.